విశ్వాస సంబంధమైన మాటలే మనం వినాలి. అవిశ్వాస సంబంధమైన మాటలు నువ్వు విన్నప్పుడు నువ్వు నీకు తెలియకుండానే నీలో బలహీనత వచ్చేస్తుంది, నీకు తెలియకుండానే నీలో అనారోగ్యం వచ్చేస్తుంది, నీకు తెలియకుండానే నీవు కృషించిపోతుంటుంటావు. హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయము ఎనిమిది తొమ్మిది చదువుదామా? Acts of Apostles fourteen eight nine. అపోస్తుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదో వచనము తొమ్మిదో వచనం ఒకరు చదవండి.
లుస్త్రాలో బలహీన పాదములు గల ఒకడుండెను.
లుస్త్రాలో బలహీన పాదములు గల ఒకడుండెను,
అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై
అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై
ఎన్నడూ నడవలేక కూర్చుని ఉండువాడు.
ఎన్నడూను నడవలేక కూర్చుని ఉండువాడు.
అతడు పౌలు మాటల పౌలు మాట్లాడుట వినెను
అతడు పౌలు మాట్లాడుట, ఇంకొకసారి అందరూ చెప్పండి, అతడు పౌలు మాట్లాడుట వినెను.
వినెను. పౌలు మాట్లాడుట
తర్వాత
పౌలు అతని వైపు తేరి చూచి
పౌలు అతని వైపు తేరి చూచి స్వస్థత పొందుటకు
స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసము ఉన్నదని గ్రహించి
ఇతనికి విశ్వాసం ఉన్నదని గ్రహించి నీ పాదములు మోపి సరిగా నిలువమని బిగ్గరగా చెప్పినప్పుడు
నీ పాదములు మోపి సరిగా నిలువుమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతు వేసి నడవసాగెను.
నడవసాగాను.
జన సమూహం
చాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకరోజు అపోస్తుడైన పౌలు ఒక చోట లుస్త్రా అనే ఊర్లో వాక్యం చెప్పేటప్పుడు అక్కడ బలహీన పాదములు, అతని పా కాళ్ళు సరిగా నేల మీద మోపి నిలబడలేడంట. బలహీన పాదములు కల ఒక వ్యక్తి అక్కడ ఉన్నాడు. అతని పేరు అక్కడ రాయబడ్డదా? ఏమని పిలుస్తున్నారు అక్కడ? బలహీన పాదములు గలవాడు. అంటే అతనికి పేరు, అతని రోగాన్ని బట్టి పేరు పిలుస్తున్నాడు. అంటే అర్థం ఏంటిది? వాడి జీవితం అంతా రోగాన్ని మోస్తూనే ఉన్నాడు. మనిషికి ఒక పేరు ఉంటుంది. పేరును బట్టి పిలవడం నచ్చుతుందా? వాడికి ఉన్న కొరతని బట్టి పిలిస్తే నచ్చుతుందా? పొట్టివాడు ఉన్నాడు, పొట్టివాడు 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 అంటే కోపం వస్తుంది ఏదో ఒక రోజు. లావుగున్నాడు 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 అంటే ఏదో ఒక రోజు కోపం వస్తుంది. నల్లగున్నాడు చూడు నల్లగున్నాడు చూడు అంటే కోపం వస్తుంది. అంటే పేరును కాదు, అతనిలో ఉన్న కొరతని పెట్టి పిలవడం. మనుషులు మనలో ఉన్న కొరతని చూసి మనల్ని పిలుస్తారు. సన్నగా ఉంది, లాభం అవ్వదు, పెళ్ళి కాదు, వీడి ముఖానికి పెళ్ళి అవుతుందా, వీడి ముఖానికి ఉద్యోగం వస్తుందా, వీడి ముఖానికి జీవితం బాగుతుందా, వీడి వీడు ఇతరులకు చెప్తున్నాడు, కుటుంబానికి చెప్పలేకపోతున్నాడు. మన బలహీనతను బట్టి, మన వీక్నెస్ని బట్టి మనల్ని పిలుస్తారు.
మన వీక్నెస్ అనేది వాళ్ళకి ఆటగా మారిపోతుంది. ఆ బలహీనతని బట్టి వాళ్ళు పిలుస్తూ ఉంటారు. కానీ యేసు బలహీనతలని తొలగించే దేవుడు. బలహీనతల్ని బట్టి ఆయన పిలవట్లేదు, ఆ బలహీనతని తొలగించే దేవుడు యేసు ప్రభు. ఇక్కడ బలహీన పాదములు గలవాడు, రోగము గలవాడు, వాడి పాదం బలహీన పాదములు గలవాడు అనే పిలుస్తూ ఉన్నారు. అయితే వాడి విశ్వాసం గొప్పది. అక్కడ పౌలు వాక్యం చెప్పేటప్పుడు అంట ఆసక్తితో వింటున్నాడు. ఇంగ్లీష్ బైబుల్ ఏముందనంటే అతను ఆసక్తితో వింటున్నాడని పౌలుకు అర్థమైపోయింది. ఒక మనిషి ఆసక్తితో వింటున్నాడో ఆసక్తితో వినట్లేదని ఎలా అర్థమవుతుంది చెప్పండి? చెప్పండి. టీచర్లకి తెలుస్తుంది, మా వాక్యం చెప్పే వాళ్ళకి అర్థం. ఒక వ్యక్తి ముఖం చూస్తే మేము అందరు నేను చూస్తాం కదా, ఒక మీరు ఆసక్తితో వింటున్నారో ఆసక్తితో వినట్లేదో ఏం ఆలోచిస్తున్నారో అని నాకు అర్థమైపోద్ది. ఎట్లా మనం ప్రశ్ ప్రశ్నలు అడిగినప్పుడు చెప్పినప్పుడు గుడ్. ఇంకా
మాటల్లో ధ్యానించేటప్పుడు ఆ విశ్వాసం అనేది ముఖంలో కనపడుతుంది.
ముఖము ఆశ కళ్ళు ఇలా తెరుచుకొని మీరు వినేటప్పుడు స్వీకరించేటప్పుడు అర్థమైపోతుంది మీరు ఆసక్తితో వింటున్నారో లేదా. ఇక్కడ పౌలు అక్కడ వందల మంది కూర్చుని ఉన్నారు. అక్కడ వందల మంది కూర్చున్నప్పుడు వీడు ఒక్కడే. మరి వీడు ఎలాంటి వాడు? అందరిలాగా ఆరోగ్యం ఉన్నవాడా, డబ్బున్నవాడు అంటే కాదు, బలహీన పాదములు గలవాడు. కానీ అతని విశ్వాసం బలమైనది, అతని విశ్వాసం బలమైనది. అతను ఆసక్తితో చూస్తున్నాడని పౌలుకు అర్థమైపోయింది. ఎందుకంటే అతను ముఖము మారిపోయింది ఆ వాక్యం విన్నప్పుడు, స్వీకరిస్తున్నాడు. పౌలు ప్రశ్నలు అడిగినప్పుడు సమాధానం చెప్తున్నాడు. వెంటనే పౌలు ఏం చేశాడు? అంతమంది ఉన్నా కానీ ఇతన్ని బాగు చేయాలనుకున్నాడు పౌలు. ఎందుకు? అతనిలో ఆసక్తి ఉంది, అతనిలో విశ్వాసం ఉంది, అతను వాక్యాన్ని వింటున్నాడు, వాక్యాన్ని స్వీకరిస్తున్నారు. వీరందరూ వింటున్నారా వాక్యము? అతను వాళ్ళ ముఖంలో కనబడట్లేదు. నువ్వు వాక్యము వింటున్నట్లయితే, ఆసక్తిగా దేవుని వాక్యాన్ని నువ్వు ధ్యానిస్తున్నట్లయితే నీ కొరతలని దేవుడు ఈరోజు తొలగిస్తాడు. All your weakness will become your strength. నీ కొరతలు నీకు బలముగా మారుతాయి ఈరోజు. హల్లెలూయా, హల్లెలూయా.